పత్తిపాటి హరిబాబు అనే వ్యక్తి మద్యం మత్తులో మహిళా కండక్టర్ పై దాడి చేసిన సంఘటన నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కామేపల్లి బస్టాండ్ సెంటర్ లో చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సుకు కారును అడ్డం పెట్టి టైర్ కింద పడుకోవడంతో కండక్టర్ బస్సు దిగి ఎందుకిలా పడుకున్నావని అడగ్గా, నన్ను అడగటానికి నీకు ఎంత ధైర్యం అంటూ అసభ్య పదజాలంతో దూషిస్తూ మహిళా కండక్టర్ పై పిడిగుద్దులు గుద్దాడు. దీంతో మహిళా కండక్టర్ గాయాల పాలయ్యింది. దీంతో స్థానికులు ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా బాధితురాలు మాట్లాడుతూ పత్తిపాటి హరిబాబును ఎలాగైనా శిక్షించాలని అధికారులను కోరింది.
పట్టుకోలే.
అమ్మాయి మేము దూకేదేంది? అసలు వాడేం చెయ్యెత్తేదా? చెయ్యి ఎత్తలేదుగా. మా పక్కన ఉందా? ఆ అమ్మాయిని దూకుతాడేంది? అది ఆడాలి మీద కదా దూకుతున్నాడు ఆయన. ఆ మీద కదా దూకుతున్నాడు. అందరూ మగవాళ్ళు లేకపోయే బస్సులో అందరు ఆడవాళ్ళు.
అన్నా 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 అన్నా,
మూసుకొని పోవాలింది.
ఏంది బండి టైర్ కింద పడుకుంటా? వచ్చి తాగొచ్చి ఇక్కడ పడుకుంటావా?
కాదు,
తాగొచ్చి పడుకుంటావా అని రా రా, పడుకో, వచ్చి పడుకో.
రెడ్డి.
పోలీసు స్టేట్మెంట్ ఇక్కడ ఇచ్చారు, అక్కడ ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు.
ఇక్కడికి వచ్చి రాసుకున్నాను.
ఇక్కడికి వచ్చి రాసుకున్నారు.
నేను అక్కడ కామేపల్లిలో బాగా చేశారు మేడం గారు. ఇక్కడ ఉన్నప్పుడు లైఫ్లో బాగా ఇబ్బందిగా ఉంది. బీపీ
ఉమ్. ఉమ్.
అసలు
పూర్తిగా
టైర్ కింద
అదే అటు ఇటు పరిగెత్తి చూస్తున్నారు.
పరిగెత్తిస్తున్నారు.
అంటే వాట్సాప్లో వచ్చింది.
ఇంకా నాకు భయం వేసి బాగా టెన్షన్ స్టార్ట్ అయింది సార్. అసలు అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఎవరు నన్ను కనీసం నన్ను ఆపట్లేదు, భయంకరంగా రెచ్చగొడుతున్నారు.
తర్వాత ఆపుతున్నారు కానీ ఆగట్లా.
బట్టలు షర్ట్ ఇప్పదీస్తారు, బట్టలు ఇప్పదీస్తున్నారు, ఏం చేస్తారా అనుకున్నాను. తర్వాత అతను చూసి భయపడుతూ వెనక్కి వెళ్ళిపోయాను.
అంటున్నారా ఎట్లా?
షటల్ ఓల్డేర్ అనేది షటల్ బ్రేక్ కొట్టేశారు.
ఉమ్.
అతనికి ఏం కాలేదు.
ఉమ్.
ఏం కాలేదు కూడా మీరు పక్కకి వెళ్ళిపోండి, నన్ను అయితే తొక్కిస్తారు ఆర్టీసీ వాళ్ళంటే.
ఉమ్.
ఏం చేస్తారో చేయండి, నేను అలాగే పడుకుంటాను, నాకు ఎవరో మీ ఓనర్ పిలిపించండి రచ్చ రచ్చ చేసి నా చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ లాక్కొని ఇసిరి కొట్టాడు సార్.
రచ్చ రచ్చ. ఉమ్.
డ్రైవర్ అడ్డం వస్తే డ్రైవర్ని కొట్టి నన్ను కాలుతో తన్ని.
ఉదయం.
పేరు కాడి నుంచి.
ఏపీఎస్ఆర్టీసీ కందుకూరు డిపో కండక్టర్గా వర్క్ చేస్తున్నాను సార్. నిన్న 4:30 కామేపల్లి సర్వీస్ చేస్తున్నప్పుడు కందుకూరు టు ఒంగోలు వెళ్ళి ఒంగోలు నుంచి కామేపల్లి మీదుగా వర్ధినేనిపాలెం వెళ్ళి సర్వీసు మరి కామేపల్లి సెంటర్ కూడలి వద్ద ప్రయాణికులు దించే సమయంలో దించి మళ్ళీ బండి మూవ్ అవుతున్న వేళలో అనుమానంగా అంటే తెలియని వ్యక్తి బస్సు లెఫ్ట్ టైర్ కింద పడుకొని మరి మరి తాగిన మత్తులో పడుకున్నాడో ఎలా పడుకున్నాడో నాకైతే తెలియదు సార్. మరి ఓల్డే అని చెప్పంగా బస్సు ఆపేశారు. కిందికి దిగి చూస్తే బస్సు టైర్ దగ్గర పడుకొని మరి పక్కకు వచ్చేసండి, బస్సు టైర్ కింద పడుకోకూడదు కదా, మరి పక్కకు రండి అంటే ఏం చేస్తారు మీరు ఆర్టీసీ వాళ్ళు, నేను అలాగే పడుకుంటానని మళ్ళీ బస్ టైర్ కింద అలాగే పడుకున్నాడు సార్. తను గట్టిగా ఖండించి పక్కకి రమ్మని పిలవడంతో మీ ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తారు, నన్ను తొక్కిస్తారా, తొక్కించుకొని వెళ్ళిపోండి అని చెప్పి అసభ్యకరమైన పదజాలాలతో నన్ను తప్పుగా మాట్లాడాడు. అలా సరే కండక్టర్ని ఇబ్బంది పెడుతున్నారు కదా అని డ్రైవర్ దిగి రావడంతో వీడియో కూడా తీస్తున్నాం సార్ అతన్ని. ఆ తీసే టైంలో నా చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని ఇస్త్రీగా దూరంగా పడవేశాడు. కాలుతో చేత్తో నా చెస్ట్ మీద స్టమక్ మీద తన్నడం జరిగింది. భయాందోళనగా నన్ను పరిగెత్తించి వెంటబడి కొట్టడం, పరిగెత్తించడం, కొట్టడానికి పై పైకి దూకడం, అసభ్యంగా మాట్లాడడం, డ్రైవర్ని అడ్డం వస్తే డ్రైవర్ని పట్టుకొని కాలుతో తన్నడం, తన షర్టు పట్టుకొని లాగడం, చాలా తప్పుగా బిహేవ్ చేశారు సార్. అతను అవంగా మరి హాస్పిటల్ దగ్గరకు వచ్చి అతను అక్కడ కూడా దాడి చేయడం జరిగింది. అక్కడున్న స్టాఫ్ మీద భయంకరంగా వాళ్ళ మీద బూతులు తిట్టడం, అక్కడున్న సీసీ కెమెరాలు పగలగొట్టడం, బబుల్ స్కాన్స్ పగలగొట్టడం, మట్టి కుండలు ఉంటే అవి పగలగొట్టడం, అసభ్యరహితంగా తను ప్రవర్తించాడు. ఇలాంటివి ప్రతి ఒక్క ఎంప్లాయీ కానీ ఏ మహిళకైనా సరే ఇలాంటివి అనేది మళ్ళీ మళ్ళీ జరగకుండా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అధికారులు ఎక్కడా పనిచేసే పరిస్థితి ఉండదు. ఈరోజు కండక్టర్లు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ప్రజలకు సర్వీస్ చేసే పరిస్థితి ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, సుభాష్ల మీద దాడి చేసిన వ్యక్తి మీద వెంటనే కేసు నమోదు చేయాలి, అరెస్ట్ చేయాలి, దాన్ని శిక్షించాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఉదయం 4:30 డ్యూటీ ఎక్కాం కామేపల్లి. కామేపల్లి నుంచి ఒంగోలు పోయి, ఒంగోలు నుంచి వద్దినేడుపాలెం పోయే క్రమంలో కామేపల్లి ఎన్టీ రామారావు బొమ్మ దగ్గర ప్యాసింజర్ దించి బయలుదేరే క్రమంలో ఆ ఒక వ్యక్తి వచ్చి front tyre left side tyre కింద పడుకున్నాడు. అతన్ని లెమ్మన్నందుకు కండక్టర్ మీద దాడి చేశాడు. దాడి చేసే క్రమంలో ఆమెను తప్పించే నా మీద కూడా దాడి చేశాడు. అతను కఠినంగా శిక్షించాలి. ఒక లేడీ కండక్టరే కాదు, జెంట్స్ డ్రైవర్ కూడా పనిచేయలేని పరిస్థితి ఇప్పుడు.
కందుకూరు ఆర్టీసీ డిపోకు సంబంధించిన బస్సు కామేపల్లి రూట్లో తిరుగుతున్న బస్సులో కండక్టరు సిహెచ్ సుభాష్ని అనే ఆమెని కామేపల్లి సెంటర్లో బస్సు ఆగి మళ్ళీ కదలడానికి బయలుదేరుతున్న సందర్భంలో గుర్తు తెలియని వ్యక్తి బస్సుకి టైర్కి అడ్డంగా పడుకొని బస్సును కదలనివ్వకుండా చేశాడు. కండక్టర్ వెళ్ళి, లేడీ కండక్టర్ ఆమె సుభాష్ని, కండక్టర్ వెళ్ళి బస్సు వెళ్ళాలయ్యా నువ్వు పక్కకు లేమని ఎంత వారించినా అతను లేకపోగా లేపిన ఆమె మీద తీవ్రమైన దాడి చేశాడు. కాళ్ళు చేతులతోటి గుండెల మీద తన్నటం, ఆమెని విచక్షణ రహితంగా కొట్టడంతో పాటు పరిగెత్తించి కొట్టడంతో పాటు కండక్టర్ మీద దాడి జరుగుతుంటే అడ్డం పోయిన డ్రైవర్ని కూడా కొట్టడం జరిగింది. గ్రామంలో కామేపల్లి గ్రామస్తులు అదేదో తిరణాల ప్రేక్షకులుగా చూస్తున్నారు తప్ప దాన్ని ఎవరు నివారించడానికి ప్రయత్నం చేయలేదు. ఈరోజు ఆమె హాస్పిటల్లో జాయిన్ అయింది. బస్సు కండక్టర్ గారు కూడా హాస్పిటల్లో ఉన్నాడు. ఇది మహిళల మీద దాడి, ఇది తీవ్రమైన దాడిగా పరిగణించాలి. అలాగే ఆర్టీసీ ఒక ఎంప్లాయీ ప్రభుత్వ ఉద్యోగి మీద దాడి జరుగుతుంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు దాన్ని గట్టిగా చర్య తీసుకోకపోతే భవిష్యత్తులో ఆర్టీసీ బస్సులో కండక్టర్లుగా, మహిళా కండక్టర్లుగా వాళ్ళందరూ ఈరోజు పనిచేసే పరిస్థితి కూడా భవిష్యత్తులో ఉండదు. అటువంటి చర్యలకు పాల్పడిన వ్యక్తి ఎవడైనా, వాడు ఎంతటి వాడైనా వాడి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, అతని మీద కేసు నమోదు చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే తగిన అధికారులు, పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే కలెక్టర్ గారు, నెల్లూరు జిల్లా డిఎంతో పాటుగా ఎండి గారు కూడా దీని మీద ఈ చర్యని తీవ్రంగా పరిగణించి ప్రభుత్వ పరంగా ఆ అమ్మాయికి సహాయం చేయటమే కాకుండా అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అన్ని రకాలుగా ప్రభుత్వం తగిన చర్యల్ని, తగిన కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా ఆమె మీద దాడిని మేము ఏఐటీసీగా, సిపిఐగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దాడి పునరావృతం కాకుండా భవిష్యత్తులో చూసే బాధ్యత ప్రభుత్వం మీద, ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్నదని చెప్పి.
దౌర్జన్యపూరితంగా దాడి చేయటం, మరొకసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా దాడి చేయటం అనేటువంటిది దౌర్జన్యపూరితమైనటువంటి చర్యని మేము ఖండిస్తున్నాం. వాళ్ళ పైన శాడిస్టు పద్ధతుల్లో ఆయన వ్యవహరించాడు. సైడ్ తీస్తున్న వాళ్ళ మీద కూడా దాడి చేస్తున్నాడు. తన షర్టుని ఇప్పి ఒంటికి కట్టుకొని రౌడీలాగా బిహేవ్ చేసినటువంటి వ్యక్తి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. బెయిల్ ఇవ్వకోకుండా అతని మీద తగు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం పోలీసుల మీద, ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆమెకు రక్షణ కల్పించడంతో పాటు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
హెచ్ సుభాష్ని ఆర్టీసీ కండక్టర్ గారి మీద, మహిళా కండక్టర్ మీద దాడి చేయటం మహిళా కామేపల్లిలో చాలా దారుణమైన విషయం. ఈ విధంగా ఉదయం 7ంటికే కామేపల్లి నడి సెంటర్లో దాడి చేస్తుంటే అక్కడ ప్రేక్షకుల్లాగా జనం ప్రేక్షక పాత్ర వహించారే కానీ అడ్డం తీయటానికి కూడా వెళ్ళలేదు. అడ్డం తీయటానికి వెళ్ళిన డ్రైవర్ గారి మీద కూడా దాడి చేశాడు. ఇలాంటి ఉన్మాదులు తయారైనప్పుడు పోలీసులు ఏం చేస్తున్నట్టు, ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి తగిన శిక్ష వేయకపోతే భవిష్యత్తులో ఏ ఉద్యోగస్తుడు ఉద్యోగం చేయలేరు, మహిళా కండక్టర్లు అసలు ఉద్యోగమే చేయలేరు. ఈ చర్యని మేము ఎస్టీయూగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావృతంగా కాకుండా చూడాలని చెప్తూ.
కామేపల్లి దగ్గర జరిగిన సంఘటన చాలా బాధ కలిగించింది. ఆ సంఘటన చూస్తే సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. ఒక డ్యూటీకి వెళ్ళిన డ్రైవర్ కండక్టర్ గారిని ఒక సైకోలాగా వెంబడించి తరిమి తరిమి కొట్టారంటే ఈ సమాజం ఎడిపోతుందో అర్థం కాలేదు. మరి ఆ అమ్మాయికి హై బీపీ వచ్చింది, భయపడింది. అమ్మాయి కానీ కొద్దిసేపట్లో హాస్పిటల్ తీసుకెళ్ళనుంటే అమ్మాయికి పారాలసిస్ వచ్చేదని డాక్టర్ గారు చెప్పారు. మరి అంతమంది ఉండి కూడా అతనికి భయపడి ఎవరో దగ్గరికి రాలేదు. మా డ్రైవర్ గారు ధైర్యం చేసి అతనికి ఎదురు నిలబడగా అతన్ని గుండెలపై తన్నాడు. అమ్మాయిని కూడా లేడీ అని చూడకుండా అమ్మాయిని చెప్పరాని చోట కొట్టడం జరిగింది. మరి వారు వెంటనే ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళిపోయారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా ఆ సైకో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉండే ఫ్యాన్లు లైట్లు మొత్తం పగలగొట్టారంట. మరి ఈ విషయాన్ని వెంటనే మా నాయకులు తెలియజేశారు. మేము మా రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ గారికి తెలియపరచగా వారు వెంటనే స్పందించి గౌరవనీయులు ఎండీ గారికి తెలియజేశారు. మరి ఇలాంటి దుర్మార్గుల్ని అరెస్ట్ చేసి జీవితాంతం బయటికి రాకుండా నాన్ బెయిల్ కేసులు పెట్టాలని, పబ్లిక్లో డ్యూటీ చేసే మహిళా కండక్టర్లకు రక్షణ కల్పించాలని.